జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు మన భారతదేశంలో అవతరించి అనాది కాలంగా ఆచరింపబడుతూ ఉన్నటువంటి మన యొక్క సనాతన వైదిక ధర్మాన్ని పునరుద్ధరించి ఎన్నో కార్యములని చేసి ఉన్నారు. శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి కార్యములన్నీ ఏవైతే ఉన్నాయో వాట్లని మూడు రకాలుగా విభజించి మనం తెలుసుకోవచ్చు. మూడు విభాగాలు ఉన్నాయి. మొట్టమొదటి కార్యం అనంటే గ్రంథ రచన. శంకర భగవత్పాదాచార్యుల వారు అనేక విధమైనటువంటి గ్రంథాలని రచించారు. ప్రస్థానత్రయ భాష్యాలను రచించారు. వివేక చూడామణి మొదలైనటువంటి ప్రకరణ గ్రంథాలను రచించారు. శివానందలహరి, సౌందర్యలహరి ఇవాటి రోజున సమస్త ఆస్తిక భక్త మహాజనులు ప్రతిరోజు పఠించేటటువంటి అద్భుతమైన స్తోత్రములని శంకర భగవత్పాదాచార్యుల వారు రచించారు. ఈ విధంగా గ్రంథ రచన చేయడం అనేది మొట్టమొదటి కార్యం. ఈ గ్రంథ రచన చేయడం ద్వారా వారు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవుల ఆత్మోద్ధారం కోసం ఏ మార్గాన్నైతే ఉపదేశించాలనుకున్నారో ఆ మార్గాన్ని తమ యొక్క గ్రంథముల ద్వారా ఉపదేశించారు. ఈ గ్రంథములు అనంటే ఏదో కాలంలో ఉన్నటువంటి వారు, ఎన్నో శతమానములకు పూర్వం అథవా సహస్రమానములకు పూర్వం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నో శత సహస్రమానాలకు తర్వాత వచ్చేటటువంటి మనుషులతో మాట్లాడాలి, వారు ఏదైనా చెప్పాలి అని అనుకుంటే అనుకున్నటువంటి ఒకే ఒక సాధనం అంటే గ్రంథ రచన. మనం చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని ఒక గ్రంథ రూపంలో రాసి పెడితే తర్వాత వచ్చేవాళ్ళు కూడా, తర్వాత తరం వాళ్ళు కూడా ఆ విషయాల్ని తెలుసుకోగలుగుతారు అనేటటువంటి ఉద్దేశంతోనే శంకరాచార్యులు వారు ఇన్ని గ్రంథాలని రచించారు. అందువలన ఇవాటి రోజున మనం వెనకటి చరిత్రల్ని, వెనకటి కాలంలో రాజమహారాజులు వాళ్ళ చరిత్రలు ఏమేమి ఉన్నాయి, ఏమేం చేశారు అనేటటువంటి విషయాల్ని మనం శాసనాల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ శాసనంలో వాళ్ళు అప్పుడు ఏం చేశారు అనేటటువంటి విషయాన్ని చెక్కించి పెట్టారు కాబట్టి ఇవాళ రోజున ఆ శాసనం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా గ్రంథము ద్వారా మన పూర్వీకులు మనకి ఏం చెప్పదలుచుకున్నారు, ఏ మార్గనిర్దేశం చేయాలనుకున్నారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. కాబట్టి శంకర భగవత్పాదాచార్యులు వారు దీన్నే ఆలోచించి గ్రంథ రచన చేసి అనేక విషయాల్ని, అనేక విషయములు అనంటే ఆ శంకరులు ఉపదేశించినటువంటి విషయాలకి ఒక కాల పరిమితి కానీ ఒక దేశ పరిమితి కానీ లేదు. సదాకాలం త్రికాలముల్లోనూ ఈ ప్రపంచంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కావలసినటువంటి విషయాల్ని శంకరాచార్యులు వారు ఉపదేశించారు. అందుకోసమే శంకరాచార్యుల వారిని మనం జగద్గురువులు అని అంటాం. జగద్గురువు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అనంటే జగత్తులో అన్ని చోట్ల తిరుగుతూ ఉండేవాళ్ళు అని అర్థం కాదు. దీని యొక్క అర్థం ఏమిటి అనంటే సమస్త జగత్తులో ఏ మూలనున్నా సరే, ఏ మూల ఉన్నటువంటి ఒక వ్యక్తికైనా సరే తన యొక్క ఆత్మోద్ధారాని కోసం ఏ మార్గాన్ని అనుసరించాలి అనేటటువంటి ఒక ప్రశ్న మనస్సులో ఉద్భవించినప్పుడు ఆ ప్రశ్నకి సరైనటువంటి సమాధానం ఎవరి నుంచి అయితే లభిస్తుందో వారిని జగద్గురువులు అని అంటారు. కాబట్టి ఈ ప్రపంచంలో ఈ దేశమైనా అథవా ఇంకే దేశమైనా ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా ఉన్నటువంటి ఒక వ్యక్తికి తన జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అని అంటే దానికోసం తాను ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక ప్రశ్నను వేసుకున్నప్పుడు దానికి సరైనటువంటి దిశానిర్దేశం శంకరాచార్యుల వారి యొక్క ఉపదేశాల నుంచి మనకి లభిస్తుంది. కాబట్టి అటువంటి ఉపదేశాలని చేసినటువంటి వారు శంకర భగవత్పాదాచార్యుల వారు. కాబట్టి వారిని మనం జగద్గురువు అని అంటూ ఉన్నాం. ఈ పదం యొక్క అసలైనటువంటి అర్థం ఇది. అదేవిధంగా శంకరాచార్యుల వారు ఇటువంటి విషయముల నుంచి అత్యంత ఉత్కృష్టమైనటువంటి అద్వైత తత్వాన్ని విశేషంగా తమ గ్రంథముల్లో ప్రతిపాదన చేశారు. ఏ తత్వం అయితే సమస్త ఉపనిషత్తుల్లో, పురాణ ఇతిహాసాది గ్రంథములలో విస్తృతంగా ప్రతిపాదింపబడి ఉన్నదో ఆ తత్వాన్నే శంకర భగవత్పాదాచార్యుల వారు తమ భాష్యాది గ్రంథాల్లో ప్రతిపాదించారు. అంటే ఈ అద్వైత తత్వం అనేది ఎటువంటి తత్వము అనంటే దీనిపైన మరొక విషయం అనేదే ఉండదు. అందుకే దీని గురించి అద్వైత తత్వం గురించి ఉపనిషత్తుల్లో చెప్పినప్పుడు ఏనాశ్రుతం శృతం భవతి అమతం మతం అవిజ్ఞాతం విజ్ఞాతం అని చెప్పారు. అదేవిధంగా కస్మిన్ను భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అని ఇంకొక చోట చెప్పారు. ఆత్మని ఖల్వరే దృష్టే శృతే మతే విజ్ఞాతే ఇదం సర్వం విదితం అని చెప్పారు. అదేవిధంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞాత్వా నేహ భూయోన్య జ్ఞాతవ్యం అవశిష్యతే అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. అంటే ఈ అన్ని వాక్యాల్లోనూ ఏం చెప్పబడుతూ ఉన్నది అని అంటే ఏ అద్వైత తత్వాన్ని తెలుసుకుంటే అన్నిటినీ తెలుసుకున్నట్టు అవుతుందో, ఇంకా దానిపైన తెలుసుకోవాల్సినటువంటి విషయమే మిగలదో, అటువంటి తత్వం ఈ ఆత్మతత్వం, ఈ అద్వైత తత్వము అని ఈ మాటల యొక్క అర్థం. దీన్నే కృష్ణుడు చెప్పాడు, యజ్ఞాత్వా నేహ భూయోన్య జ్ఞాతవ్యం అవశిష్యతే. దేన్ని తెలుసుకుంటే, దేని యొక్క జ్ఞానాన్ని కనుక పొందితే ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయమే ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండదు అని దాని యొక్క అర్థం. ఇప్పుడు లోకంలో ఒక విద్వాంసుడు ఉన్నాడు, ఆయనకి కొన్ని విషయాలు తెలుసు. ఇంకొక విద్వాంసుడు ఉన్నాడు, ఆయనకి ఈ మొదటి విద్వాంసుడు తెలిసినటువంటి విషయాలన్నీ తెలుసు, అలాగే దానిపైన ఉండేటటువంటి విషయాలు కూడా తెలుసు. అప్పుడు మనం ఏమంటామంటే ఈయన పండితుడు, ఈయనకంటే పెద్ద పండితుడు ఆయన అని అంటాం. మూడో విద్వాంసుడు ఉన్నాడు, వీళ్ళిద్దరికీ తెలిసిందంతా కూడా తెలుసు, దానిపైన ఉండేటటువంటి విషయాలు కూడా ఆయనకు తెలుసు. అప్పుడు వీళ్ళిద్దరికంటే కూడా ఆయన పెద్ద పండితుడు అని అంటాం. ఈ విధంగా ఒక విద్వాంసుడు కంటే ఇంకొక విద్వాంసుడు గొప్పవాడు అనేటటువంటి నిర్ణయాన్ని మనం ఎలా చేస్తాము అని అంటే వాళ్ళు తెలుసుకున్నటువంటి విషయాల్ని బట్టి. ఈయన తెలుసుకున్నటువంటి విషయాల పైన ఉండేటటువంటి విషయాలు ఈయన ఇంకొక ఆయన తెలుసుకున్నాడు అని అంటే ఈయనకంటే ఆయన పెద్ద విద్వాంసుడు అని. ఇలా ఈయనకంటే ఆయన, ఆయనకంటే ఆయన, ఆయనకంటే ఆయన, ఇలా ఈ పరంపర అనేది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అని అంటే ఏ విషయం పైన ఇంకా తెలుసుకోవడానికి విషయమే ఉండదో అక్కడ ఆగుతుంది. అటువంటి విషయం ఉందా, అటువంటి విషయం ఏమిటి అని అంటే అదే అద్వైత తత్వం. కాబట్టి అటువంటి అద్వైత తత్వాన్ని ఈ జగత్తుకి ఉపదేశించినటువంటి వారు శంకర భగవత్పాదాచార్యుల వారు. కాబట్టి ఆ అద్వైత తత్వం అనేది సర్వోత్కృష్టమైనటువంటి తత్వం. అటువంటి తత్వజ్ఞాని శంకర భగవత్పాదాచార్యుల వారు స్వయంగా అయ్యుండి ఆ జ్ఞానాన్ని ఈ జగత్తుకి ఇచ్చారు. కాబట్టి అక్కడికి ఏమైంది అనంటే ఇంకా ఏ విషయం పైన తెలుసుకోవడానికి ఇంకో విషయం అనేదే లేదో అటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వారు శంకర భగవత్పాదాచార్యులు వారు, తెలుసుకొని దాన్ని జగత్తుకి ఉపదేశించినటువంటి వారు. కాబట్టి అక్కడికి ఏమైందంటే సమస్త ప్రపంచంలో, సమస్త జగత్తులోనూ ఈ విషయం కంటే పైన ఇంకో విషయమే లేదు. అటువంటి విషయమే ఈ అద్వైత తత్వం. దాన్ని ఉపదేశించినటువంటి వారు శంకర భగవత్పాదాచార్యులు వారు. కాబట్టి సమస్త ప్రపంచంలో అందరికంటే కూడా పెద్ద జ్ఞాని అంటే ఎవరు అనంటే ఈ అద్వైత తత్వాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఎవరైతే అద్వైత తత్వాన్ని సాక్షాత్కరించుకున్నారో అటువంటి వ్యక్తి అందరికంటే కూడా గొప్ప విద్వాంసుడు, గొప్ప జ్ఞాని అని దాని యొక్క అర్థం. కాబట్టి ఈ సమస్త ప్రపంచానికి అటువంటి ఉత్కృష్టమైన అద్వైత తత్వాన్ని శంకర భగవత్పాదాచార్యులు వారు ఆ తత్వజ్ఞానులై ఆ జ్ఞానాన్ని జగత్తుకు అందించారు. కాబట్టి ఈ విధంగా కూడా శంకరాచార్యుల వారిని జగద్గురువులు అని మనం అంటాం. అందుకోసమే జగద్గురువులు అని అనేది. అంటే సమస్త జగత్తులోనూ అందరి యొక్క ఆత్మోద్ధారానికి కావలసినటువంటి మార్గాన్ని ఉపదేశించారు కాబట్టి ఈ రకంగానూ వారిని జగద్గురువులు అని అంటున్నాం. అదేవిధంగా సమస్త జగత్తులోనూ అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి విషయం, ఇంకా దానిపైన ఇంకో విషయమే లేదు, అటువంటి విషయాన్ని ఈ జగత్తుకు ఉపదేశించారు కాబట్టి అందువల్ల కూడా వారిని మనం జగద్గురువులు అని అంటాం. కాబట్టి ఈ విధంగా శంకరాచార్యుల వారు గ్రంథ రచన చేసి ఆ గ్రంథములలో సామాన్యమైనటువంటి విషయం నుంచి అత్యంత ఉత్కృష్టమైనటువంటి అద్వైత సిద్ధాంతం వరకు అన్నిటినీ కూడా ఉపదేశించి ఉన్నారు. కాబట్టి ఈ గ్రంథ రచన అనేటటువంటిది మొట్టమొదటి కార్యం. అదేవిధంగా రెండవ కార్యం అనంటే సమస్త భారతదేశంలోనూ దిగ్విజయ యాత్ర. శంకరాచార్యులు వారు సమస్త భారతదేశంలోనూ ఎన్నోసార్లు సంచరించారు. ఆ సంచార కాలంలో ఎన్నో కార్యములని ప్రతి చోట చేసి ఉన్నారు. ఎన్నో మహాక్షేత్రములకు వెళ్ళారు. ఆ క్షేత్రములలో భగవత్ సాన్నిధ్యాన్ని ఇంకా జాగృతం చేశారు. అక్కడ ఉన్నటువంటి శాస్త్ర విరుద్ధమైనటువంటి ఆచారాలన్నిటినీ కూడా తీసేసి సరైనటువంటి శాస్త్ర పద్ధతిని, ఉపాసనాది పద్ధతుల్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఆ ఉపాసనలని, ఆ వ్యవస్థల్ని ఇవాల్టికి కూడా మనం ఆయా క్షేత్రాల్లో చూస్తూ ఉన్నాం. ఎన్నో పెద్ద పెద్ద క్షేత్రాల్లో శంకర భగవత్పాదాచార్యుల వారు వచ్చినటువంటి ఇతిహాసం, వచ్చి వారు ఏర్పరిచినటువంటి ఒక వ్యవస్థ, ఆ వ్యవస్థ ప్రకారం ఇవాల్టికి కూడా ఆయా క్షేత్రముల్లో జరుగుతున్నటువంటి భగవద్ ఆరాధన, నిత్యోత్సవాదులన్నింటినీ కూడా మనం ఆ పూజా పద్ధతులు, ఉపాసనాది పద్ధతులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా తమ యొక్క దిగ్విజయ యాత్ర కాలంలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములను శంకర భగవత్పాదాచార్యులు వారు చేశారు. సమస్త భారతదేశంలో సంచరించి ఈ భారతదేశాన్ని పవిత్రం చేశారు. అత్యంత పవిత్రంగా శంకర భగవత్పాదాచార్యులు వారు చేశారు. అదేవిధంగా ఈ కార్యములు నిరంతరం ఆచరణలో ఉండాలి, ప్రచారంలో ఉండాలి. ఈ ధర్మము, ఈ సిద్ధాంతం, ఈ తత్వం ఇది నిరంతరం ప్రచారంలో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మూడవ కార్యం అంటే చతురామ్నాయ పీఠముల యొక్క స్థాపన. నాలుగు దిక్కుల్లోనూ నాలుగు ఆమ్నాయ పీఠముల యొక్క స్థాపనను చేసి ఈ ఆమ్నాయ పీఠములలో గురు పరంపరని ఏర్పరిచారు. విశేషమైనటువంటి గురు పరంపర, ఆ పరంపరలో వచ్చినటువంటి ఆచార్యులు అనుసరించవలసినటువంటి నియమాలు, చేయవలసినటువంటి కార్యాలు, వీటన్నిటినీ కూడా స్వతహా శంకరాచార్యుల వారే ఉపదేశించి ఈ ఒక పద్ధతిని ఏర్పరిచారు. ఆ విధంగా శంకరుడు స్థాపించినటువంటి చతురామ్నాయ పీఠములలో ఈ సమస్త దక్షిణ దిక్కు యొక్క ఆమ్నాయ పీఠమైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాన్ని శృంగేరి క్షేత్రంలో ఎక్కడైతే ఋష్యశృంగ మహర్షి తపస్సుని ఆచరించారో అటువంటి శృంగేరి క్షేత్రంలో ఈ శృంగేరి శారదా పీఠాన్ని శంకర భగవత్పాదాచార్యులు వారు జగన్మాత శారదామ్మ వారిని స్థాపించి ఈ పీఠాన్ని స్థాపించారు. అందుకే ఇది శారదా పీఠము అనేటటువంటి నామధేయంతో విరాజమానమై ఉన్నది. ఈ శారదాపీఠ అవిచ్ఛిన్నమైనటువంటి శారదాపీఠ గురు పరంపరలో మా పరమ పూజ్యులైనటువంటి గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఇప్పుడు ప్రస్తుతం 36వ అధిపతులుగా విశేషంగా మనల్ని కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. మా గురువరేణ్యులు తమ యొక్క ఈ కాలంలో ఎన్నో విజయయాత్రలను చేసి ఉన్నారు. ఎన్నో ధార్మికమైనటువంటి ప్రచార కార్యాలని చేసి ఉన్నారు. శిష్యుల అనుగ్రహం, శిష్యానుగ్రహాన్ని విశేషంగా చేసి ఉన్నారు.
మా గురువరేణ్యులు చేస్తున్నటువంటి దిగ్విజయ యాత్ర కాలంలో విశేషంగా 13 సంవత్సరాల క్రితం 2012వ సంవత్సరంలో ఇక్కడికి ఈ ఆంధ్రదేశంలో యాత్ర చేశారు. ఆ సందర్భంలో ఇక్కడ ఈ శంషాబాద్లో ఉన్నటువంటి ఈ శంకర మఠాన్ని నిర్మాణం చేయించి ఇక్కడ స్వయంగా మా గురువరేణ్యులు తమ అమృత హస్తాలతో ఇక్కడ దేవతామూర్తుల్ని ప్రతిష్టాపన చేశారు. శారదా అమ్మవారు, శంకరాచార్యుల వారు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, ఈ సమస్త దేవతల్ని కూడా మా గురువరేణ్యులు తమ అమృతహస్తాలతో ఇక్కడ ప్రతిష్ఠ చేసి విశేషంగా ఆస్తిక భక్త మహాజనులందరినీ కూడా అనుగ్రహించారు. ఆ తర్వాత మళ్ళీ 2018వ సంవత్సరంలో వారి యొక్క ఆజ్ఞతో మేము యాత్రని సంకల్పించి యాత్రని ప్రారంభించి అప్పుడు కూడా ఇక్కడికి శంషాబాద్కి ఇక్కడికి వచ్చి ఉన్నాం. అప్పుడు ఒక రోజు ఇక్కడ ఉండి ఒక రాత్రి ఇక్కడ ఉండి చంద్రమౌళీశ్వర పూజని చేసి మర్నాడు ఇక్కడి నుంచి ప్రయాణం చేశాం. అంటే మొదటిసారి 2012లో మా గురువుగారు వచ్చినప్పుడు మొట్టమొదటి ఇక్కడికే వచ్చారు. ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి తర్వాత ప్రయాణం చేశారు. ఆ తర్వాత మళ్ళీ నేను 2018లో వచ్చినప్పుడు కూడా ఇక్కడికే మొట్టమొదటి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఆ తర్వాత మళ్ళీ ఊళ్ళో ప్రవేశం చేసి అక్కడంతా యాత్ర అంతా జరిగింది. అయితే ఈసారి మొట్టమొదట వేరేలా ఉండింది మా కార్యక్రమం, ఇంకొకలాగా ఉండింది. వేరే చోట్లంతా యాత్ర చేసి అక్కడి నుంచి బాసరకి, వేములవాడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, హైదరాబాద్కి రావాలి అని ఉండింది. అప్పుడు మొట్టమొదటి ఇది అనుకోలేదు. కానీ ఆ అమ్మవారి యొక్క సంకల్పం, ఎందుకంటే ఇదివరకు 2 సార్లు మొదట ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి తర్వాత యాత్ర చేశాం కాబట్టి ఈసారి కూడా అలాగే జరగాలి అనేది అమ్మవారి యొక్క సంకల్పం. కాబట్టి అది అనుకున్నట్టుగా ఇక్కడికే రావాలి అనేటటువంటి సంకల్పం ఆ అమ్మవారి యొక్క సంకల్పం. కాబట్టి ఆ అమ్మవారు అలా సంకల్పం చేసి ఇవాటి రోజున ఇక్కడికి రప్పించింది. కాబట్టి ఎందుకంటే ముందు అనుకున్నటువంటి కార్యక్రమం ప్రకారం ఇక్కడికి రావడానికి అవుతుంది, ఇక్కడ ఉండడానికి అవుతుందో లేదో అనేటటువంటి పరిస్థితి ఉండింది. అయితే ఆ తర్వాత అమ్మవారి యొక్క సంకల్పం ఇక్కడికి రావాల్సిందే అనేటటువంటిది, అమ్మవారి ఇక్కడ ఒకరోజు ఉండాలి, చంద్రమౌళీశ్వర పూజ చేయాలి అనేది ఆ జగన్మాత యొక్క సంకల్పం. తదనుసారంగా ఇవాటి రోజున ఇక్కడికి రావడం జరిగింది. అందులోనూ అనుకున్నటువంటి కార్యక్రమం వాస్తవంగా ఇవాటి రోజున మేము చేసి వచ్చినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో దాదాపు 3-4 రోజులు చేయాల్సిన ప్రయాణాన్ని ఒకే రోజులో పూర్తి చేసేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం ఇవాటి రోజున. వాస్తవంగా అయితే ఇవాళ చేసినటువంటి ప్రయాణం ఒక 3-4 రోజులు, మామూలుగా జరిగేటటువంటి పద్ధతిలో అయితే ఒక 3-4 రోజులు ప్రయాణం పడుతుంది. అది ఒకే రోజే పూర్తయిపోయింది. విశేషంగా ఇవాటి రోజున ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరినీ మేము కిందటిసారి వచ్చినప్పుడు కూడా విశేషంగా అప్పుడు ఉన్నటువంటి ఆ జనస్తోమం, కిందటిసారి వచ్చినప్పుడు మా గురువరేణ్యులు వచ్చినటువంటి సందర్భంలో, తర్వాత మేము వచ్చినటువంటి సందర్భంలో ఏ జనస్తోమాన్ని, అలాగే మీ అందరిలో ఉన్నటువంటి ఏ గురుభక్తిని, ఏ ఉత్సాహాన్ని, ఏ శ్రద్ధనైతే చూసామో అంతకంటే కూడా ఇంకా ఎక్కువగా ఇవాళ రోజున మీ అందరిలో విశేషంగా చూస్తూ ఉండడం.
అది మా మనస్సుకు అత్యంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, అదేవిధంగా మా పరమ పూజ్య గురువర్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరికీ కూడా సదాకాలం ఉండుగాక, తద్వారా సమస్త శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ శంకర మఠం అనేది ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆస్తిక భక్త మహాజనులందరి యొక్క శ్రద్ధా కేంద్రంగా ఈ శంకర మఠం అనేది విరాజమానం అవుతూ ఉన్నది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక్కడ ఈ శంకర మఠం, అలాగే సమీపంలో మన గోశాల, ఇవన్నీ కూడా ఇక్కడ నిర్వహింపబడుతూ ఉన్నాయి ఈ పవిత్రమైనటువంటి సన్నిధిలో. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇవాళ రోజున ఇక్కడ ఉండి చంద్రమౌళీశ్వర పూజని చేసి తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి బాసర క్షేత్రానికి, వేములవాడ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యములను దర్శనం చేసి భగవంతుడిని ఆరాధించి ఉన్నటువంటి కార్యములన్నింటినీ కూడా సంపన్నపరిచి తర్వాత మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లోకి రావాలి అని సంకల్పం చేసి ఉన్నాం. తదనుసారంగా తర్వాత కూడా ఆ యాత్ర అంతా జరగనున్నది. మా గురువుల యొక్క అనుగ్రహంతో ఆ తర్వాత యాత్ర కూడా విశేషంగా జరగనున్నది. అందరికీ కూడా మరొక మారు ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహారం చేస్తున్నాం. విశేషంగా ఇవాళ రోజున ఇక్కడికి వచ్చినటువంటి ఆస్తిక భక్త మహాజనులు, అదేవిధంగా వేద విద్వాంసులు, భక్త మహాజనులు, అదేవిధంగా ఇక్కడ దీని యొక్క నిర్వహణ ఇత్యాదులన్నింటినీ కూడా చేస్తున్నటువంటి మా శ్రీనివాస్ గారు అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాల్ని విశేషంగా తెలియజేస్తూ మరొక మారు అందరికీ ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహరిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.